హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కాకి నెమలని చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలుగా ఈ పుంజు యొక్క రంగు చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుంది చెప్తున్నారండి. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క బరువు విషయం తీసుకుంటే కనుక 3 కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక, అంటే ఈ కాకి నెమలి ధర విషయం తీసుకుంటే కనుక 6,800 రూపాయలు చెప్తున్నారండి. 6,800 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,800 రూపాయలు అండి. ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి మెయిన్ మెయిన్ సిటీకి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు, అంటే ఫోటోలో వీడియోలో కన్నా లైవ్లో చాలా బాగుంటుంది చెప్తున్నారు కాబట్టి ఒకవేళ వీలున్నంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం లైవ్లో వెళ్ళి చూస్తే ఆ ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకొని మనం ఒకవేళ వీలైతే కనుక పుంజు నచ్చితే మనమే డైరెక్ట్గా పుంజు తెచ్చుకుంటాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మనతో పాటు పుంజు సేఫ్టీగా మన ఇంటికి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నేనైతే వీరగోపాల గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజును తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కోళ్ళు ఏదన్నా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుందండి. అంతేకాకుండా మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.